హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి చెప్పుల స్టాండ్. నిన్న మా అబ్బాయి ఆర్డర్ పెట్టాడు అమెజాన్లో. ఇది బ్యాంబూ స్టిక్స్ అంటాం కదా, వుడ్ది, వుడెన్ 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 టైప్లో బ్యాంబూ స్టిక్స్తో తయారు చేశారంట. అది పెట్టాము ఆర్డరు. లుక్ వైజ్ అయితే బాగానే ఉంది, కానీ ఫినిషింగ్ అయితే సరిగా లేదండి. ఎందుకంటే కొంచెము అటు ఇటు సైడు అంత స్టిక్స్ కరెక్ట్గా వాళ్ళు స్టిక్ చేయలేదు. అదే మేకులు కొడతారు కదా, సరిగా కొట్టలేదు. కొన్ని హెచ్చు తగ్గులు, ఒకటి చిన్నది ఒకటి పెద్దది అట్లా స్టిక్ చేసా, అదే కనెక్ట్ చేశారు దానికి. అందుకనేసి చూడ్డానికైతే లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. అందుకనేసి మేము ఇంతకుముందు రెంట్ హౌస్లో ఉన్నప్పుడు ఒకటి తెచ్చుకున్నాము. ఇంట్లోకి వచ్చిన తర్వాత అది ఎక్కువగా సమ్మర్లో ఎండలు ఎక్కువ ఉంటాయి కదండి, అందుకనేసి అది పాడైపోయింది. మళ్ళీ ఇది పెట్టుకున్నాము. కింద వచ్చేసి అదో ఇట్లా మనం మంచాలకి అవి పెట్టుకుంటాం కదా, ఇవి ఇవి కప్స్ అవి పెట్టేసి, ఇవి ఇటుకలు ఇటుకలు ఇటుకలకు కవరు కవర్తో టేప్ వేసేసి ఇట్లా నాలుగు వైపులు అలా పెట్టుకున్నాము. ఎందుకంటే ఫ్లోర్ క్లీన్ చేసేటప్పుడు వాటర్ పడుతూ ఉంటుంది కదా, అందుకు వుడెన్ది కాబట్టి త్వరగా పాడైపోతుందని చెప్పేసి అలా తయారు చేసుకున్నాము. అందుకని నాలుగు వైపులా నాలుగు ఇటుకలతో అలా తయారు చేసుకున్నాము. అలా అలా తయారు చేసుకొని అలా పెట్టాము. ఇది చూడాలి మరి లైఫ్ వస్తుందో, ఇది కూడా ఎండలకి పాడైపోతుందో. మాకు ఇంట్లో పెట్టుకోవడానికి స్టెప్స్ కింద అలా పెట్టుకోవడానికి మాకు అవకాశం లేదండి. అందుకనేసి ఇట్లా బయట పెట్టుకునేదానికి, ఎందుకంటే మనం ఎక్కడెక్కడో తిరిగి వస్తాము, చెప్పులు మళ్ళీ మనము ఇంట్లో ఆల్మోస్ట్ ఇంట్లో ఇంట్లోకి వెళ్ళినట్టే కదా, మనము అట్లా వెళ్ళడానికి అవకాశం లేక మేము ఇలా పెట్టుకున్నాము. ఇది కొంచెం బయట bathroom, toilet common common bathroom కట్టించుకున్నాము ఇక్కడ. అందుకనేసి ఇక్కడైతే బాగుంటుందని చెప్పేసి ఇక్కడ పెట్టుకున్నాము. అదండి. ఇక్కడ కూడా కొన్ని మొక్కలు వేసుకున్నాను. ఇది కాంపౌండ్ లోపల సైడ్ అన్నమాట. ఈ ఈ మొక్కల గురించి కూడా మీకు వీడియో చేస్తాను, పెడతాను ఈ వీడియోస్. ఇదండి ఇవాళ వీడియో, చెప్పుల స్టాండ్.
ఇది తొమ్మిది వందల యాభై రూపాయలు పడ్డదండి. ఇది ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. స్టాండ్కి ఫోర్ స్టెప్స్ ఇచ్చాడు. అది అది అలా ఉన్నాయి చూడండి. అప్పుడే చెప్పులు కూడా పెట్టేశాను. నిన్ననే నిన్ననే వచ్చింది ఇంటికి, ఆర్డర్ పెట్టినాం కదా, నిన్న వచ్చిందండి. అది తొమ్మిది వందల యాభై రూపాయలు పడ్డది రేటు. ఎలా ఉందో చూడండి, చూసి కామెంట్ చేయండి. వెదురుతో చేసిన చెప్పుల స్టాండ్ ఎలా ఉందండి? మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఇటు సైడ్కి వస్తే ఇది ఇక్కడ అన్ని మొక్కలు పెట్టేశాను గోడ కింద, అన్నీ లోపల వైపుకి. ఈ మొక్కల కింద పార్ట్స్ కిందకి ఇవన్నీ ఇవి మేము చేయించుకున్నాము. ఎందుకంటే చీపురుతో చెత్త చెదారం అంతా దొబ్బడానికి ఈజీగా ఉంటుందనేసి, కొంచెం హైట్ ఉంటే బాగుంటుంది కదా అనేసి మేము అవి చేయించుకున్నాము స్టాండ్స్ పార్ట్స్ కిందకి. ఇవన్నీ మందారం మొక్కలండి. ఇవన్నీ మందారం మొక్కలు. నేను అదే చెప్పాను కదా, మా అక్క వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు అక్కడ నర్సరీలో కలర్స్ కలర్స్ తెచ్చుకున్నాను. పువ్వులన్నీ తెచ్చిన కొత్తలో బాగా పూచాయి. ఇప్పుడు మొగ్గలు వేస్తున్నాయి. మళ్ళీ మొగ్గలు వేసిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అవుతాయి పువ్వులు. ఇదిగోండి చూడండి, మళ్ళీ మొగ్గలు వేస్తున్నాయి చూడండి అనేసి అలా ఇక్కడ పెట్టుకున్నాను లోపల వైపుకు. ఇది వచ్చేసి జుంకా మందారం అంటారు కదా, అదనమాట. ఇది నేను ఒకరోజు ఫోటో పెట్టాను జుంకా మందారం షార్ట్స్లో. ఇది వచ్చేసి మల్లె చెట్టు. దీన్ని అదే వన్ వీక్ క్రిందట ప్రూనింగ్ చేశాను. ఆకులన్నీ తీసేసి అది వచ్చి చూడండి మళ్ళీ ఇగుర్లు పెట్టాయి, చిగుర్లు వచ్చాయి చూడండి. మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చాయి. చిగుర్లు వచ్చినప్పుడు ఇంకా మొగ్గలు స్టార్ట్ అవుతాయి. సమ్మర్ దగ్గర ఉంది కదా, అందుకని అంత మొత్తం చెట్టు అంతా ప్రూనింగ్ చేశాను. ఎలా ఎలా ఉన్నాయో మా చెట్లన్నీ చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support. ఇక్కడ ఒక మామిడి చెట్టు కూడా ఉంది చూడండి. ఈ మామిడి చెట్టును నేను ముట్టే అదే ఏమంటారు టెంక టెంక నాటాను. మామిడి టెంక నాటితే అలా చెట్టు వచ్చింది. అది ఇంకా ఏమోనండి నిదానంగా పెరుగుతుంది, చాలా నిదానం. ఇవి వేసి కూడా సుమారుగా ఏడెనిమిది నెలలు అవుతుంది. అది అట్లే ఉంది, అలాగే ఉంది, హైటే పెరగలేదు. కానీ చిగుర్లు ఏమో వస్తుంది, అందుకే అది అలా అట్లా ఉండిపోయింది. చూద్దాం, అది ఎక్కువ హైట్ పెరిగితే దాన్ని తీసుకేసి ఎక్కడన్నా భూమిలో పాతాలనేసి అలా వదిలేశాను. ఇవి స్టోన్స్ ఉన్నాయి కదా, ఈ స్టోన్స్ కూడా మేము ఇల్లు కట్టేటప్పుడు వర్క్ జరుగుతుంది కదా, పూతలు పూతలు బెడ్ అన్నీ వేస్తూ ఉంటారు కదా, అప్పుడు సిమెంట్ కలుపుకున్నప్పుడు వాళ్ళు రాళ్ళు ఉన్నప్పుడు పక్కన వేస్తూ ఉంటారు. ఆ రాళ్ళన్నీ నేను తెచ్చుకొని పెయింట్ వేసి ఇలా పార్ట్స్లో డెకరేషన్ చేసుకున్నాను. ఎలా ఉన్నాయో చూడండి. నేను పెయింట్ నేనే పెయింట్ వేసుకున్నాను. నేనే ఇవన్నీ రాళ్ళన్నీ తెచ్చుకొని నేనే వేసుకున్నాను ఈ పెయింట్స్ అన్నీ. ఇక్కడ ఒక స్నేక్ ప్లాంట్ ఉంది. ఈ స్నేక్ ప్లాంట్ ఇది కూడా మా అక్కే ఇచ్చింది. ఇది మా అక్క అదే ఊరికి వెళ్ళినప్పుడు ఇది ఆమె దగ్గర చాలా ఉన్నాయి ఇండోర్ ప్లాంట్స్ అన్నీ. తను నాకు ఒక మూడు నాలుగు ఇచ్చింది. నేను ఇది ఇక్కడ పెట్టుకున్నాను. ఇది ఇది అలోవెరా అలోవెరా మొక్క ఇటు సైడు అటు సైడు అలా పెట్టేశాను. ఎంట్రన్స్కు ఇంట్లోకి వెళ్ళేటప్పుడు బాగుంటుంది కదా అనేసి ఇలా పెట్టుకున్నాను. ఇది చెప్పుల స్టాండ్ పాడైపోయింది పడేసాము అని చెప్పాను కదా, ఇదేనండి మా పాత చెప్పుల స్టాండ్. ఇది ఇంట్లో చేరినప్పుడే ఆర్డర్ పెట్టుకొని కొత్త ఇంట్లో కానీ పెట్టుకున్నాము. వన్ ఇయర్ అయింది. ఈ పై భాగం అంతా ఎండకు ఎండి వానకు తడిచి ఇలా చిలుము వచ్చింది అంతా చూడండి. ఇదిగోండి ఇలా అయిపోయింది. అందుకని ఇంకా దీన్ని టైం అయిపోయిందిలే ఇంకా పనికిరాదు అనేసి బయటపడేసాము. బయటపడేసి ఇంకా కొత్తది ఆర్డర్ పెట్టుకున్నాము. ఈ వెనకాల సైడ్ అంతా బాగానే ఉందండి. ముందర పక్క అంతా ముందరి భాగం అంతా అట్లా ఎండిపోయి అంతా చీలిపోయి, ఇదో చూడండి కింద కూడా రెండు స్టెప్స్ బాగానే ఉన్నాయి, ఏం పాడవలేదు. కింద త్రీ స్టెప్స్, ఒకటి రెండు మూడు మూడు బాగానే ఉన్నాయి. పైవి మాత్రమే రెండు పోయాయి. అందుకనేసి కొత్తది పెట్టుకున్నాము. ఈ బా పాడైపోయింది పెట్టుకుంటే బాగుంటుంది కదండి, చూసేవాళ్ళు చూడ్డానికి ఏమన్నా అనుకుంటారు కదా, ఏంది ఇట్లాంటిది ఉంది అని అనేసి అనుకుంటారనేసి మా అబ్బాయి చెప్తే పెట్టాడు. అందుకనేసి ఇది పక్కన పడేసాము. డాకు మహారాజా సాంగ్ వినిపిస్తుంది చూడండి. మాకు హాల్ వెనకాలే కాబట్టి స్టోరీ వినిపిస్తూ ఉంటుంది బయటకు వస్తే. మరి అదండి ఇవాళ వీడియో. మళ్ళీ మరో వీడియోతో మీ ముందుకుంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వే.